ఒక విద్యార్థికి తెలుగులో 40%, గణితంలో 70%, విజ్ఞాన శాస్త్రంలో 50%, సాంఘిక శాస్త్రంలో 20% మార్కులు వచ్చాయి. ఒక విద్యార్థికి గణితంలో 70%, నెక్స్ట్ ఆ గణితంలో 70%, తెలుగులో 40%, తెలుగులో 40%, విజ్ఞాన శాస్త్రంలో 50%, సాంఘిక శాస్త్రంలో 20% మార్కులు వచ్చాయి. ఓకే, అయితే మార్కులు దత్తాంశాన్ని చూపే వృత్తరేఖ చిత్రంలో విజ్ఞాన శాస్త్ర మార్కులు సంబంధించి సెక్టార్ కోణం ఎంత? మంచి క్వశ్చన్ అండి. ఇది డేటా ఇంటర్ప్రిటేషన్ బిట్ పర్సంటేజెస్లో ఇచ్చాడు. అంటే మీరు ఒక వృత్త చిత్రం గీసినప్పుడు మొత్తం సంపూర్ణ కోణం 360 డిగ్రీలు. మరి ఇక్కడ సంపూర్ణ శాతం 100% లేదండి. 40 + 70 + 50 + 20 యాడ్ చేసి చూస్తే 40 + 70 ఎంత? 110. 110 + 50 160 + 20 180% ఉంది. అయితే మరి సంపూర్ణ శాతం 180% 360 డిగ్రీలు, 360 డిగ్రీలు. అయితే విజ్ఞాన శాస్త్రం సూచించే కోణం ఎంత? ఓకేనా, ఫినిష్. 180% into 2 360 degrees, 50% into 2 is 100 degrees is the required answer. మరి 100 డిగ్రీల కోణం అనేది ఎక్కడిచ్చాడు? ఫోర్త్ ఆప్షన్లో ఇచ్చాడు. ఓకే, ఒక ఎన్నికలలో ఏ కామా బిలు పోటీ చేశారు. ఏ అనే అభ్యర్థి మొత్తం ఓట్లలో 57% పొంది 2100 ఓట్ల మెజారిటీతో గెలుపొందాడు. అయినా మొత్తం ఓట్లన్నీ, సో మొత్తం ఓట్లు 100% అనుకోండి. అందులో ఏకి 57% వస్తే మిగిలింది బికి 43% వచ్చినట్లు లెక్క. అప్పుడు ఈ భేదం అనేది, ఈ రెండింటి భేదం అనేది 12, భేదం చూసినట్లయితే 14%. ఈ రెండింటి యొక్క భేదం ఎంత అవుతుంది? 14% అవుతుంది. ఆ 14% విలువ 2100. అయితే మొత్తం ఓట్లన్నీ 100% ఎంత అని అడుగుతున్నాడు. సో ఒకసారి సింప్లిఫై చేసి చూడండి. 14% is 2100, 7% is 7%, లేదా 7తో క్యాన్సిల్ చేస్తే 2% is 300. అప్పుడు 1% is 150. 1% 150 అయినప్పుడు 100% ఏమవుతుంది? 15,000. That is given in the second option. A B అను ఇద్దరు వ్యాపారస్తులు ఒకే బ్రాండ్కు చెందిన ఫ్యాన్ను ఒకే ప్రకటన ధరని నిర్ణయించి ఏ అనువాడు 5%, 25% అని వరుస డిస్కౌంట్లు, బి అనువాడు 16%, 12% అని వరుస డిస్కౌంట్లు ఇస్తున్నారు. అయినా వినియోగదారుడికి ఏది ప్రయోజనం?
రెండింట్లో ఎక్కడో రెండు ఇచ్చినా మూడు ఇచ్చినా ఇక్కడ ఒక చిన్న షార్ట్ కట్ చెప్తున్నాను వినండి. ఏంటా షార్ట్ కట్ అంటే, ఎక్కడో ఒక దగ్గర పెద్ద విలువ ఉంటుంది, అది సెలెక్ట్ చేయాలి. అదే మేజర్ డిస్కౌంట్, పెద్ద డిస్కౌంట్ అవుతుంది. మరి పెద్ద డిస్కౌంట్ ఎక్కడ వచ్చింది? ఏ నుండి కొన్నవాడికి వచ్చింది. అయిపోయింది లెక్క. మామూలు ప్రొసీజర్ చేసే వాళ్ళు ఏం చేస్తారు? Nothing but X plus Y plus XY by 100% ఫార్ములాతో approach అవుతారు. ఓకేనా? ఇప్పుడు మనం గమనించినట్లయితే ఏ అనువాడు ఫస్ట్ 5%, తర్వాత 25%, minus into minus plus 125 by 100, 1.25%. ఇది ఏ ఇచ్చినటువంటి రాయితీ. మరి దీని యొక్క విలువ ఎంత అవుతుంది? 30 minus 1.25 is 28.75%. Minus sign వస్తుంది, రాయితీ కాబట్టి నెగిటివ్ సైన్ వస్తుంది. ఓకేనా? మరి బి ఇచ్చిన రాయితీ ఎంత? బి ఇచ్చిన రాయితీ, బి ఇస్తున్నటువంటి రాయితీ మొదట 16, తర్వాత 12, నా minus into minus plus 16 12 are ఎంత అండి? 16 12 are 192 by 100, 1.92%. ఓకేనా? మరి ఇక్కడ మైనస్ 16 మైనస్ 12 ఎంత? మైనస్ 28. దీంట్లో నుండి ప్లస్ 1.92 అంటే 28లో నుండి 1.92ని సబ్ట్రాక్ట్ చేయండి. సబ్ట్రాక్ట్ చేస్తున్నాడు, 8, 1 క్యారీ వెళ్ళింది, 0, 1 క్యారీ వెళ్ళింది, 6, 26, 26.08% వచ్చింది. సో ఒక మ్యాథ్స్ స్టూడెంట్ ఇదంతా చేసుకుంటూ వచ్చి బెస్ట్ డిస్కౌంట్ ఏది అంటే ఏ దగ్గర నుండి అని చెప్తాడు. కానీ లాజిక్గా ఆలోచించే స్టూడెంట్ ఏం చెప్తాడంటే ఎక్కడో ఒక దగ్గర పెద్ద వాల్యూ ఉంటుంది, ఎక్కడుందా పెద్ద వాల్యూ? 25 దగ్గర ఉంది, అంటే నాకు కావాల్సిన ఆన్సర్ ఏ దగ్గర నుండి కొంటే మనకి లాభదాయకం. ఓకేనా? నెక్స్ట్, పి శాతం క్యూ శాతం అను వరుస డిస్కౌంట్ లేక మొత్తం మీద ఎంతకు సమానం? పి శాతం క్యూ శాతం ఫార్ములా ఏంటి? P plus Q minus PQ by 100%. అంటే ఇక్కడ పి శాతం రాయితీ యాక్చువల్గా అయితే మనం ఫైనల్ ఆన్సర్ నెగిటివ్లో చెప్పాం ఇందాక క్వశ్చన్లో. ఆ నెగిటివ్ సైన్ రాకుండా ఉండాలంటే ఫార్ములా ఏమని తీసుకోవాలండి? P plus Q minus PQ by 100%, nothing but X plus Y minus XY by 100%. Okay, next, ఒక వస్తువు అమ్మకంలో 5% డిస్కౌంట్ ఇచ్చిన తర్వాత కూడా 33% లాభం రావాలంటే కొన్న వెల ఎంత శాతం అధికంగా వస్తువును అమ్మవలెను? దీనికోసం ఏదేదో కష్టపడద్దు. 5% డిస్కౌంట్ని 95 అని రాయండి. 5% డిస్కౌంట్ ఇస్తే 95 యూనిట్లు, 10% డిస్కౌంట్ ఇస్తే 90 యూనిట్లు. ఓకేనా? సో 5% డిస్కౌంట్ కాబట్టి 95 అని రాయండి. 33% లాభాన్ని 133 అని రాయండి. కంపేర్ చేస్తే అదేనా ఆన్సర్. ఈ రెండింటిని కంపేర్ చేస్తే ఎంత శాతం ఎక్కువ?
ఎంత ఎక్కువ? 38 ఎక్కువ. దేని మీద ఎక్కువ? 95 మీద, ఇంటూ 100%. ఓకేనా? Now if you solve it, 19 twos, 19 fives, 5 20s, 2 into 20 is nothing but 40 percentage is given in the second option. 6x square plus 6y square is equal to 13xy. నేను దీన్ని ఎలా రాస్తానంటే x square by xy plus y square by xy is equal to 13 by 6. 6 నాడు పంపించండి, xy నీటి తెచ్చండి. అప్పుడు నీకు వచ్చే equation x by y plus y by x is equal to 13 by 6. అయితే what is the ratio? ఎక్స్కి వైకి మధ్య నిష్పత్తి ఎంత? ఎక్స్కి వైకి మధ్య నిష్పత్తి ఈ why X గుణిస్తే 6, 6 రావాలి. ఎక్కడ వస్తుంది ఆన్సర్ ఏంటి? 3:2. 1 into 4 6 రాదు, 4 into 5 6 రాదు, 1 into 2 6 రాదు. ఓకేనా? మనకి 6 వచ్చే ఏకైక రేషియో ఏంటి? 3:2. ఇంకా డౌట్ ఉంటే కంప్లీట్గా చెక్ చేయండి. 3 by 2 plus 2 by 3 is equal to కింద LCM 6, 3 3 are 9 plus 2 2 are 4, ఏమొచ్చింది? 13 by 6. So X బదులు 3, వై బదులు 2 ప్రతిక్షేపించి ఆప్షన్ నుంచి వెళ్ళాలి. దీన్ని సింప్లిఫై చేసి ఎక్స్ is to why కనుక్కుంటాను సార్ అంటే లెందీ ప్రొసీజర్ అవుతుంది. ఎప్పుడైతే మీ దగ్గర ఆప్షన్స్ ఉన్నాయో వాటిని వాడుకోవడం నేర్చుకోండి. కొంత అసలుపై 2.5 సంవత్సరాల కాలానికి 12% రేటుతో అయిన వడ్డీ, అంతే సొమ్ముపై 3.5% కాలానికి 10% రేటుతో అయిన వడ్డీ కంటే 40 రూపాయలు తక్కువ అయిన అసలు ఎంత? సింపుల్ కంపారిజన్. 1 ఇయర్కి 12%, హాఫ్ ఇయర్కి 6, 2 ఇయర్స్కి 24, 2.5కి 24 plus 6 30%. First case. Second case, 1 ఇయర్కి 10, హాఫ్ ఇయర్కి 5, 3 ఇయర్స్కి 30, హాఫ్ ఇయర్కి 5, 3 years and half year 30 plus 5 35. వీటి మధ్య భేదం ఎంత ఉంది? 5% ఉంది. ఆ 5% విలువ ఎంత? 40 రూపాయలు. 1% ఎంత? 8 రూపాయలు. అసలు 100% ఎంత? 800 రూపాయలు. Finish. 800 rupees is given in the third option. Okay. ఒక నిర్దిష్టమైన వార్షిక వడ్డీ రేటు ప్రకారం అసలు 600 5 సంవత్సరాల్లో అయిన మొత్తం 735 రూపాయలు అయితే వార్షిక వడ్డీ రేటు 2% పెరిగితే అయ్యే మొత్తం ఎంత? సో ఇక్కడ ఫస్ట్ ఇనీషియల్గా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత అనేది కనుక్కోవాలి మనం. 600 735 రూపాయలు అయిందంటే 135 రూపాయలు పెరిగింది. 135 రూపాయలు 5 సంవత్సరాలకి అంటే సంవత్సరానికి ఎంత?
135 బై 5 ఎంతండి? 27 రూపాయలు. సంవత్సరం వడ్డీ 27. ఆ వడ్డీ శాతాల రూపంలో ఎంత? నేను వసూలు చేస్తుంది 27 రూపాయలు వడ్డీ, దేని మీద? 600 మీద ఇంటూ 100%. ఓకేనా? సో ఇక్కడ 2 zeros cancel, 3 twos 3 nines, 4.5% వచ్చింది. ఓకేనా? ఇప్పుడు దీన్ని 2% పెంచమంటున్నాడు. 2% పెంచితే ఏమవుతుంది? 6.5% అవుతుంది. అవునా? ఇప్పుడు కొత్త రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏంటి? 4.5%ని 2% పెంచితే ఏమవుతుంది? 2% పెంచితే 6.5% అవుతుంది. ఓకేనా? మరి 6.5% పెంచి 5 ఇయర్స్కి, ఓకేనా, 5 ఇయర్స్కి దీని విలువ ఎంత? 6.5 పర్ యానం అయితే 5 ఇయర్స్కి ఇంట్రెస్ట్ ఏమవుతుంది? 5 into 6.5, 5 into 6.5 percentage value is nothing but 5 5 are 25, 2 carry, 30 plus 2 32.5% అవుతుంది. చూడండి, ఇది కొంచెం పెద్ద లెక్క. మొదట వడ్డీ రేట్ అనేది కనుక్కున్నాను. 5 సంవత్సరాల వడ్డీ 135 రూపాయలు అయితే 600 కంటే 735, 135 ఎక్కువ. సంవత్సరం వడ్డీ ఎంత, వడ్డీ రేట్ ఎంత కనుక్కున్నాం. దాన్ని 2% పెంచాం. ఎంత అయింది ఇప్పుడు? 2% పెంచితే 6.5% అయింది. ఓకేనా? అది 5 సంవత్సరాలకు 32.5% సూచిస్తుంది. ఇది ఇంట్రెస్ట్. అప్పుడు అమౌంట్ ఏమవుతుంది? 132.5% అవుతుంది. నాకు ఇప్పుడు ఫైనల్గా కావాల్సిన ఆన్సర్ ఏంటి అంటే 132.5% ఆఫ్ 600 వాల్యూ ఎంత? 132.5% ఆఫ్ 600 ఎంత? క్లియర్? లేదు ఇంట్రెస్ట్ ఒక్కటి క్యాలిక్యులేట్ చేసి 600 కలిపండి, అలా అయినా చేయొచ్చు. 32.5% ముందు చెప్పుకొని దాన్ని 600 కూడా కలుపుకోవచ్చు. క్లియర్? అయితే నేను 132.5% of 600 is the amount అన్నాను. ఓన్లీ ఇంట్రెస్ట్ కనుక క్యాలిక్యులేట్ చేస్తే 32.5% ఆఫ్ 600. ఓకే, దీన్ని నేను ఎలా మారుస్తున్నానంటే 30% plus 2.5%. 30% value 180, 180. 600లో 10% 60, 30% 180. 2.5% అంటే ఎలా వస్తుంది చూడండి. 10% 60, అందులో సగం 5% 30, 5% 30, అందులో సగం 2.5%, 30లో సగం 15. ఇది యాడప్ అయితే 195 రూపీస్ వచ్చింది.
అయిపోయింది లెక్క. 600 రూపాయల అసలుకి 195 రూపాయలు వడ్డీ వసూలు చేస్తే అయ్యే మొత్తం ఎంత? ఆన్సర్ ఏంటి? 795 rupees is the required answer. Okay. A comma B మరియు సిలు ఒక పనిని వరుసగా 8, 16, 24 రోజుల్లో చేయగలరు. సో ఏ ఒక్కడు ఒక పనిని 8 రోజుల్లో, బి ఒక్కడు ఆ పనిని 16 రోజుల్లో, సి ఒక్కడు 24 రోజుల్లో చేయగలరు. అందరూ కలిసి ఆ పనిని ప్రారంభించారు. ఏ చివరి వరకు ఉన్నాడు, కానీ పూర్తి కావడానికి ముందు 2 రోజుల ముందు సి, ఒక రోజు ముందు బి తప్పుకున్నారు. ఆ పని పూర్తి అవ్వడానికి ఎన్ని రోజులు పడుతుంది? దీనికి షార్ట్ కట్ ఏంటి అంటే consider the LCM of these three values. LCM total work ఎంత ఉంది అంటే కాసాగు 48 యూనిట్లను ఊహించుకోండి. 48 యూనిట్లు కాసాగు ఎందుకైంది అంటే 24 2 48, 16 3 48, 8 6 48. ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఎఫిషియన్సీ, సామర్థ్యంకి వస్తే 8 రోజుల్లో 48 యూనిట్లు పని చేయగలిగిన ఏ ఒక రోజులో 6 యూనిట్లు చేస్తాడు. పర్ డే ఎంత అండి? ఒక రోజుకి 6 యూనిట్లు. ఎందుకంటే 8 రోజులకి 48, ఒక రోజుకి 48/8 6 యూనిట్లు. బి 16 3 48 కాబట్టి బి ఒక రోజులో 3 యూనిట్లు చేస్తాడు, 3 యూనిట్స్. 24 రోజులు 48 కాబట్టి సి ఒక రోజులో 2 యూనిట్లు చేస్తాడు. ఓకే, ముగ్గురు సామర్థ్యం కలిపితే 11 యూనిట్స్ ఉంది. ఓకేనా? ఇప్పుడు మనం చేయాల్సిన షార్ట్ కట్ ఏంటంటే మొత్తం పని 48 యూనిట్లకి 2 రోజుల ముందు సి వెళ్ళిపోయాడు అన్నప్పుడు ఆ 2 రోజుల్లో సి ఎంత చేయగలడో కలపాలి. సి ఒక రోజులో ఎంత చేయగలడు? సి 2 రోజుల ముందు వెళ్ళిపోతున్నాడు కదా, ఒక రోజులో 2 యూనిట్స్ చేయగలడు, 2 రోజుల్లో 4 యూనిట్స్ చేయగలడు. అది కలపాలి, ముందు అన్నప్పుడు కలపాలి, తర్వాత అంటే తీసేయాలి. ఓకేనా? బి ఒక రోజు ముందు వెళ్ళిపోయాడు, ఒక రోజులో అతను ఎంత చేయగలడు? ఒక రోజుకి 3 యూనిట్స్. చూడండి, 2 రోజుల్లో సి 4 యూనిట్స్, ఒక రోజులో బి 3 యూనిట్స్, టోటల్ వర్క్కి కలిపేయండి. ఇది షార్ట్ కట్ ఇది. ఓకే, సో 48 + 7 ఏమొచ్చింది? 55 యూనిట్స్. ఓకేనా? నా ఈ 11 యూనిట్స్ సామర్థ్యం పర్ డే అయితే 55 యూనిట్స్ చేయడానికి నీకు పట్టే కాలం ఏంటి అనేది question. 55 divided by 11 answer is 5 days. 5 days, that is given in the third option. Next, B కన్నా ఏ 3 రెట్ల సామర్థ్యం కలవాడు. బి కన్నా ఏ 3 రెట్ల సామర్థ్యం కలవాడు. ఇది సామర్థ్యాల నిష్పత్తి. ఓకేనా? ఒక పనిని పూర్తి చేయుటకు బికి పట్టిన రోజుల కన్నా ఏకు 18 రోజులు తక్కువ తీసుకున్నా ఏ ఒంటరిగా ఆ పనిని ఎన్ని రోజులు చేయగలడు? మరి కాలాల నిష్పత్తి ఏమవుతుంది? సామర్థ్యాల నిష్పత్తికి కాలాల నిష్పత్తి విలోమానుపాతం 1:3 అవుతుంది.
ఈ రెండు కాలాల మధ్య భేదం 2 పార్ట్స్ ఎంత తక్కువ కాలం అని ఇచ్చాడు? 18 డేస్ అని ఇచ్చాడు. 2 పార్ట్స్ 18 డేస్ అయితే 1 పార్ట్ ఎంత? 9 డేస్ అవుతుంది. క్వశ్చన్లో ఏమడిగాడు? ఏ కాలమా బి కాలమా? ఏ కాలం అడిగితే 1 పార్ట్ 9 డేస్, బి కాలం అడిగితే 3 పార్ట్స్ 27 డేస్. కానీ అడిగింది ఏ ఎన్ని రోజుల్లో చేయగలడు? 9 డేస్. ఒక రైలు 40 కిలోమీటర్స్ పర్ అవర్ సగటు వేగంతో కొంత దూరాన్ని సరైన సమయంలో చేరుకుంటుంది. అదే రైలు 35 కిలోమీటర్స్ పర్ అవర్ వేగంతో ప్రయాణిస్తే 15 నిమిషాలు ఆలస్యంగా చేరుతుంది. అయినా దూరం ఎంత? ఇది ప్రీవియస్ క్లాస్లో కూడా చెప్పాను. వేగాల లబ్ధం బై వేగాల భేదం ఇంటూ టైం గ్యాప్. మరి టైం గ్యాప్ 15 మినిట్స్ని అవర్స్లోకి మార్చుకోవాలి, అది మర్చిపోకండి. నిమిషాల్లో ఇచ్చాడు, దాన్ని గంటల్లోకి ఎందుకు మార్చామంటే ఇక్కడ కిలోమీటర్ పర్ అవర్ అన్నాడు కాబట్టి. ఓకేనా? సింప్లిఫికేషన్లోకి వస్తే 15 fours, 4 tens, 5 sevens. Now 10 into 7 value is 70 kilometer is given in the second option. Okay. పిల్లి యొక్క ప్రతి 5 గంతులకు కుక్క 4 గంతులు వేయును. కుక్క యొక్క 3 గంతులు పిల్లి యొక్క 4 గంతులకు సమానం. అయినా పిల్లి కుక్క వేగాల మధ్య నిష్పత్తి. పిల్లి కుక్క క్వశ్చన్లో ఏ ఆర్డర్ అడిగాడో అదే రాయండి. కుక్క పిల్లి అడిగాడా, పిల్లి కుక్క అడిగాడా? పిల్లి కుక్క వేగాలని మెన్షన్ చేశాడు కాబట్టి ఫస్ట్ పిల్లి తర్వాత కుక్క రాయండి. ఇక్కడ షార్ట్కట్ ఏంటంటే మీకు ప్రతి అనే స్టేట్మెంటు ముందు రాయాలి, సమానం అనేది సెకండ్లో రాయాలి. మరి పిల్లి యొక్క ప్రతి 5 గంతులు మొదట్లోనే ఇచ్చాడు చూడండి. పిల్లి యొక్క ప్రతి 5 గంతులకు కుక్క 4 గంతులు వేస్తుంది. సమానం అన్నాడు. ఏంటి సమానం? కుక్క యొక్క 3 గంతులు పిల్లి యొక్క 4 గంతులకు సమానం. మరి పిల్లి యొక్క అన్నది ఇక్కడ రాయాలి. పిల్లి యొక్క 4 గంతులకు కుక్క యొక్క 3 గంతులు సమానం. ఓకేనండి. ఇలా ఆర్డర్ సెట్ చేశాక final result is nothing but cross multiplication. 5 మూళ్ళు 15, 4 నాలుగు 16. This is the required answer. Finished. 15:16 is given in the fourth option అండి.